ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్కారం, నేను అర్క మాణిక్రావును, గ్రామం గుంజాల. ఈరోజు ఈ ఆకాశవాణి కేంద్రం ఆదిలాబాద్ నందు నాకు ఒక అరుదైనటువంటి మంచి గౌరవం ఇచ్చి keslapur జాతర గురించి మీరు మాట్లాడాలని నాకు ప్రోత్సహించినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ గిరిజన ఆరాధ్య దేవతల్లో సమ్మక్క సారక్క ఎలాగో కోయ దేవతలు, అలాగే మా గోండ్లకు సంబంధించినటువంటి శేషనాగోబా అనే ఈ కేస్లాపూర్లో నాగోబా దేవత జాతర జరుగుతుంది. ఈ నాగోబా జాతర దేవత అనేది ఈ మెస్రం వారికి సంబంధించినటువంటి కులదైవం. అంటే ఈరోజు వీరు నాగోబా అనే మెస్రం వారు ఈ పుష్యమాస నెలవంక కనబడ్డ రోజు నుంచి వాళ్ళు ఒక దీక్షగా ఉండి ఈ దేవతకు పూజలు చేసుకోవడానికి సముద్ర జలాన్ని తీసుకురావడానికి, సముద్రం చాలా దూరం ఉంది కానీ అదే సముద్రం అనుకొని గోదావరి నది జలాన్ని తీసుకొస్తారు. అంటే ఆ రోజు ఏం చేస్తారంటే ఈ దేవత స్నానానికని జారి అనే వాళ్ళ ఒక కలశం ఉంది, ఆ కలశాన్ని పట్టుకొని కాలినడకన పోయి అస్తన్ మడుగు అనే ఒక మడుగు మన గోదావరి నది నది దగ్గర ఉంది ఈ మన తీరంలో. అక్కడ నుంచి ఆ శుద్ధ జలాన్ని తీసుకొచ్చి వారు తమ యొక్క దేవతకు అభిషేకాలు చేసే పురాతన కాలం నుంచి వాళ్ళ ఆనవాయితీ. అయితే అలాగే ఈ జాతర ఎలా ప్రారంభమైంది అనే ఒక చిన్న విషయము, కానీ చాలా పురాతనమైనటువంటి విషయము. ఎలాగైతే మా గోండు దేవతలకు రెండు సంవత్సరానికి రెండు సార్లు వాటి యొక్క పూజలు జరుగుతాయి, పుష్యమాసము అలాగే మళ్ళా వైశాఖ మాసంలో అట్లా ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి ఈ మెస్రం వారికి ఇదే పుష్యమాసంలోనే వారు పూజ చేస్తారు. అంటే మేమందరం మా పెద్ద దేవత పూజ అనేది పున్నమి రోజు చేస్తాము, నెల వెంక కనబడిన తర్వాత పున్నమి రోజు. కానీ ఈ మెస్రం వారు ఏం చేస్తారంటే అమావాస్య రోజు చేస్తాడు, ప్రత్యేకత అట్లాగా. అలాగే మళ్ళీ ఈ మన శ్రీరం వాళ్ళు ఆ రోజే, మిగతా వాళ్ళందరూ వాళ్ళు పున్నం రోజు చేస్తారు. కానీ నాకు మొన్నటి మొన్న మొన్న తెలిసినటువంటి విషయం ఈ శ్రీరం వాళ్ళు కూడా అమావాస్య రోజు చేస్తారని. ఓ అట్లాగుందని నేను ఇట్లా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే డిఫరెంట్గా అంటే రెండుసార్లు చేయాల్సింది వీరు ఒకటేసారి ఎందుకు అని ఒక విధమైనటువంటి సంశయం రావచ్చు. కాకపోతే చాలా ఈ మెస్రం వాళ్ళది వాళ్ళ పెద్ద దేవత చాలా దూరం ఉంది, మాకు దగ్గరలో ఉంది కాబట్టి మా ఇక్కడ చేసేస్తాం రెండుసార్లు. కానీ వాళ్ళది జాడి అంటే ఇప్పటి బస్తర్, బస్తర్లో వాళ్ళ దేవత పెర్సపేన్ దేవత అక్కడ ఉంది. వీళ్ళు ఎంతమందికి తెలుసో తెలియదు కానీ వాళ్ళు వెళ్ళటం లేదు. కాకపోతే ఇక్కడనే పాతిబండ అనే పవిత్ర స్థలము ఒక స్థలంలో ఆ దేవత పూజ తెల్లారి ఆ దేవత పూజ కూడా చేస్తారు. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ నాగదేవత అనేది నేను చాలామందికి మీ ఈ నాగదేవతను మీరు ఆధారంగా తీసుకుంటారు. మరి ఎట్లాగా ఈ నాగదేవత అంటే నేను అంటే ముఖ్యంగా ఏంటంటే నాగవంశీయులు గోండ్లలో కూడా నాగవంశీయులు ఉన్నారు, రావణ వంశీయులు ఉన్నారు, రావుడు వంశీయులు ఉన్నారు, మళ్ళా దేవవంశీయులు ఉన్నారు, రాజగోండ్లు ఉన్నారు, ఇలా వంశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా చరిత్రలోనికి వెళ్తే ఈ నాగదేవత పూజ చేస్తారంటే వీళ్ళు నాగవంశీయులు అయి ఉండాలి అని నా యొక్క ఆలోచన. అలాగే నాగ్పూర్ అనే ఊరు కూడా ఉంది. ఈ నాగ్పూర్ అనే ఊరు ఇప్పుడు మహారాష్ట్ర పెద్ద సిటీ. కొన్ని రోజులు నాగ్పూర్లో కూడా ముఖ్య పట్టణంగా, కొన్ని రోజులు బాంబేలో జరుగుతాయి సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు, కొన్ని రోజులు నాగ్పూర్లో జరుగుతాయి. అంటే అప్పటికే ఈ భక్త్ బులందాస అనే రాజు, గోండు రాజు ఆ నాగ్పూర్ను స్థాపి అంటే నాగవంశీయులే వాళ్ళు. అంటే అప్పుడు నాకు తెలిసింది వీరు మిశ్రం వాళ్ళు నాగవంశీయులు, ఈ నాగదేవత పూజ చేస్తారండి. అప్పుడు నేను పోయిన తర్వాత సిరిషేకు అనే ఇంకో పెద్ద మనిషి, సిరిషేకు అనే మా దేవత, ఆ సిరిషేకు దేవత దర్శనానికి మా తమ్ముడు పడియోర్ పోయిన తర్వాత షేకు దేవతల దాన్ని ఏమంటే సమావేశానికి వాళ్ళ దేవతలు వాళ్ళ సమావేశంలో కూర్చొని ఉన్నారు. ఈయన కలవడానికి పోతే ఆ దేవత లేదు. దేవత లేకపోవడంతో ఈయనకు మొత్తం మర్యాదలు అన్నీ అయినాయి. చాయ్ అయిన తర్వాత తాంబూలం ఇవ్వడం జరిగింది. తాంబూలం ఇచ్చిన తర్వాత ఆకుంటారు, మనం పాన్ అంటాం చూడండి, అది ఇస్తే ఈయన పడియోరు తినడు, తిని ఉంచిండు అన్నట్టు ఎక్కడో. అయితే వచ్చిన తర్వాత అప్పటిదాకా వచ్చేసాడు ఎవరు షేకు. అరే ఎవరు నరమనుష్యాన్ని వాసన వస్తుంది, ఎవరు వచ్చిండు, అప్పుడు ఎప్పుడు వస్తారని ఆయన ఉంచి బయటకు వచ్చేసాడు వాపస్. అయితే అప్పుడు షేకుకు కోపం వచ్చింది. కోపం వచ్చిన తర్వాత అరే నా దర్బార్ను ఇట్లా చేస్తావా, నువ్వు ఉమ్మి పోతావా అని అప్పుడు కోపానికి వచ్చేసిన తర్వాత ఈయన మొత్తం సర్వనాశనం చేస్తాని సిరిచేకు కోపంతో మొత్తం నోరు తెరిచి మింగేస్తాని వస్తున్నాడు. ఆ కాలంలో అక్కడికి మొత్తం వచ్చేటప్పటికి ఇక్కడ కెస్లపూర్ వచ్చేటప్పటికి <laughs> ఇక్కడ ఒక అక్కడ ఆడ అనే అక్కడ పటేల్ ఉండే కెస్లపూర్లో, ఆడ పటేల్ ఆయన పేరేమో కానీ ఆడ ఆడ ఇంటి పేరు ఆయన. అరే అట్లా చెయ్యకం దేవత, మేము అందరం మేము కొలుస్తాము. అప్పుడు ఆయనను ఈ షేకుని అన్నారు, నువ్వు ఎలాగైతే నేను ఇట్లా చేస్తాను అని సిరిషేకు అంటున్నాడు, నువ్వు ఏమి చేయక ఏం లేదు, మీ దగ్గర మొత్తం పశు సంపద ఉన్నది. పశు సంపద అంటే నువ్వు పాలు ఒప్పు, పెరుగు ఒప్పు, నైవేద్యం ఏమేమి ఇస్తావు, పంచ పంచ రుచులు ఉన్నాయి, పంచ రుచులలో నువ్వు అభిషేకం చేయి, అయితేనే శాంతిస్తాడు, లేకుంటే కాదని. అప్పుడు మొక్కిన తర్వాత ఆయన ఇవరు మన పడియరు, నీకు ఇట్లా చేస్తాము, ఎన్ని పన్నెండు కావడీల నీకు పెరుగు, పన్నెండు కావడీల నీకు నెయ్యి, పన్నెండు కావడీలు నీకు పాలు అర్పిస్తాం, కానీ ఇలా చేయకు అని మొక్కిన తర్వాత అప్పుడు శాంతించింది. లేకుంటే పడియరు మీద సిరిచేకు కోపగించినుండే.
ఆ పద్ధతిలో వీళ్ళు ఏం చేస్తారంటే ఆయనకు శాంతింపు చేయడానికి ఇప్పుడు ఈరోజు నాగోబా దేవత యొక్క పుట్ట తయారు చేయడము, నాగోబా దేవతకు అక్కడి నుంచి శుద్ధ జలం తీసుకురావడం, శాంతింప చేయడానికి ఆ రోజు జరిగినటువంటి దానికి నేటికి కూడా ఆ నాగోబా దేవత మాపై ఆశీర్వాదం ఉండాలి, ఇలాంటి అరిష్టాలు రావద్దు అని అలాంటి ఉద్దేశంతో ఏం చేస్తున్నాడంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా నిష్ఠతో చాలా నిష్ఠతో చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికీ వారే కాదు, చాలామందికి ఎన్నో దూరం ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఎక్కడ మన గోండులు ఉన్నా కానీ నాగోబా దేవత దర్శనానికి వస్తారు. ఆ నాగోబా దేవత దర్శనం చేసిన వారికి అన్నీ ఏది కొదవలేదు, ఆశీర్వాదాలు చల్లంగా చూస్తుంది. పంటలు కూడా ఇంతకుముందు వాళ్ళ వాళ్ళ దగ్గర ఈ మెస్రం వాళ్ళ దగ్గర నాగోబా దేవత ఆశీర్వాదంతో వాళ్ళు ఎక్కడ చూసినా మెస్రం అంటే కొద్దిగా వాళ్ళు ఉన్నోళ్ళు ఉంటారు. అది అదృష్టం, అది అలాంటిది. వారికే కాకుండా మనం కూడా ఎంతోమంది నాకు ఇప్పుడు హెచ్కే నాగు ఉన్నారు. హెచ్కే నాగు వాళ్ళకి సంతానం లేదట వాళ్ళ నాన్నకి, ముత్తున్నారు అతనికి. అయితే వాళ్ళ నాన్న నాగోబా దగ్గర మొగ్గుతేనే కొడుకు పుట్టిన తర్వాత ఈ నాగు గారికి నాగు అని పేరు పెట్టారట. అలాంటి ఎన్నో చాలామంది వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. ఇట్లా దేవత యొక్క దాన్ని నడుస్తున్నది. అదేవిధంగా ఇప్పుడు ఈ దర్బార్ అనేది ఎట్లా స్టార్ట్ అయింది అనేది ఒక విషయము. ఈరోజు చాలా గొప్ప దర్బార్ జరుగుతున్నది. ఎందుకంటే ఈ దర్బార్ ఎట్లా స్టార్ట్ అయిందంటే అప్పట్లో వీళ్ళు దేవత పోయిన మొత్తం అందరు కలిసి ఎడ్ల కచలాలతో బండతో వచ్చేవారు, కుటుంబాలకు కుటుంబాలే. అలా వచ్చి అక్కడ ఉండడము, అది ఏదైతే మన వటవృక్షం ఉంది మొదలు ఆ వటవృక్షం ఆగడము, ఒక అక్కడ నుంచి మళ్ళీ దేవత గుడికి అక్కడ వెళ్ళడము, అక్కడ పూజలు చేయడము, ఇట్లా ఒక లేదంటే ఒక ఎనిమిది రోజులు ఉండవలసి వచ్చేది. అయితే ఎనిమిది రోజులు ఉండవలసి వచ్చినప్పుడు ఇది ఎట్లయిందంటే వీళ్ళకి అన్ని సరంజామా సామాన్లు తీసుకువచ్చేవాళ్ళు. కానీ కొంతమంది తెచ్చిన మధ్యలో కాకపోవచ్చు, లేకుంటే సరిపోకపోవచ్చు. అట్లా అయిన తర్వాత ఒక ఆయన వ్యాపారి, ఆ వ్యాపారి ఏం చేసేవాడంటే చిన్న గుళ్ళలో ఊరు ఊరు తిరిగి తిరుగుకుంటా అమ్మేవాతను. అలా అమ్మేట ఆయన ఏం చేశాడంటే, అరే ఇక బాగానే మంది వస్తుండ్రు, మరి ఎట్లా నేను తిరిగేదానికన్నా ఇక్కడ కొద్దిగా నా దుకాణం పెట్టేస్తే ఎట్లా నడుస్తుందని ఆయన దుకాణం పెట్టేసి కూర్చునేవాడు. అట్లా అట్లా కూర్చున్న తర్వాత ఆయన మంచిగానే వాళ్ళకు అవసరాలు తీర్చేయి అట్లాగా. అయితే అట్లాగే ఏమైందంటే ఆ చిన్న దుకాణమే మళ్ళీ వచ్చే సంవత్సరం మంచి వ్యాపారం జరిగింది. వచ్చే అట్లాగే వచ్చే అట్లా అలాగే ఈ జాతర అనేది స్టార్ట్ అయింది. ఇది ఎప్పుడు ఇట్లా స్టార్ట్ అయిన తర్వాత కొద్ది కొద్ది కొద్దిగా ఇంకా తనకు సోపతి ఇంకా వేరే వేరే దుకాణాలు ఇట్లా వచ్చే జాతరగా రూపంగా మారింది. పంతొమ్మిది వందల నలభై రెండులో హేమండార్ప్ గారు ఒకసారి ఇక్కడ కేస్లాపూర్ దర్బార్ను అంటే వీళ్ళ యొక్క సామాజిక వ్యవస్థ ఎట్లుంది అని తెలుసుకోవడానికి అట్లాగా తిరుగుకుంటూ అక్కడికి కూడా వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ నిర్ణయం తీసుకుని ఈ దర్బార్ ఏర్పాటు చేయాలి అంటే ఈ రాజులు మా మొక్సలు వీళ్ళున్నారు, ఈ సాంప్రదాయంగా మా సామాజిక పరంగా జరిగేది. అంటే ఆ దర్బార్లో కూడా పంతొమ్మిది వందల నలభై రెండులో హేమండార్పు గారు దానికి పునాది వేయడం జరిగింది. అదే అలాగే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఈ దేవరావు పటేల్ వీళ్ళు వాళ్ళు ఉండడంతో దర్బార్ పెద్ద ఎత్తున జరగడానికి ప్రభుత్వం కూడా గుర్తించి ఇప్పుడు నిధులు ఇవి అవి ఇప్పుడు ఇస్తున్నారు. కానీ కాకపోతే అప్పుడు హేమండార్పప్లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి పెద్ద దర్బార్ జరిగింది. అక్కడ వచ్చినటువంటి వారి బాగోగులు, వాళ్ళ సుఖదుఖాలు, మరి వాళ్ళకి ఏం అవసరం ఉన్నది ఏంటిది అనేది చర్చించి ప్రభుత్వం ఈ రిపోర్ట్ మొత్తం అక్కడ ప్రభుత్వానికి సమర్పించిన తర్వాత ఆ దర్బారు ఈరోజు నేషనల్ దర్బార్గా అయిపోయింది. అది జాతర కూడా మంచి ఒక వ్యాపార కేంద్రంగా కూడా మారింది. అట్లాగే సంస్కృతి సాంప్రదాయాలు కూడా చూడడానికి, అలాగే ఎట్లాగైతే ఇప్పుడు సమ్మక్క సారక్క జాతరను గిరిజన జాతరగా గుర్తింపు వచ్చిందో కేస్లాపూర్ జాతరకు కూడా అలాగే మంచి గిరిజన జాతరగా గుర్తింపు వచ్చింది. ఇలా ప్రభుత్వ సహకారం కూడా ఉంటుంది, పెద్ద దర్బారు ఉంటుంది, అలాగే రాజకీయ నాయకులు వస్తారు, అలాగే అధికారులు కూడా వచ్చి వారి గిరిజన దర్బార్లో సమస్యలు తీర్చడానికి. అలాగే ఇంతకుముందు మొహా హేమండార్పు ఉండేటప్పుడు అయితే అప్పటికప్పుడే సమస్యలు తీర్చేవి. కానీ ఇప్పుడు కొద్దిగా వాళ్ళ యొక్క అర్జీలు తీసుకోవడం, తీసుకున్న తర్వాత ఈ అర్జీలపై చర్చ చర్చించిన తర్వాత సమస్యలు కూడా తీరుతున్నాయి. అలాంటి అప్పట్లో చదువు లేకపోవడంతో ఒక మనిషి చెప్పిన మాట మనిషిని మాట వేదంగా నడిచేది. కానీ ఇప్పుడు కొద్దిగా చదివి అందరు తెలిసిన తర్వాత దానికి వాద ప్రతివాదాలు, కేసులు ఇవి అవి కొన్ని మాట్లాడి సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. అలాగే ఫలసాయాలు కూడా అందుతున్నారు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.